తెనాలి మానవతా సంస్థ సెప్టెంబర్ నెల సర్వసభ్య సమావేశం తెనాలి ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాల ఆవరణలో జరిగింది. మాస్టర్ అథ్లెటిక్స్ గోల్డ్ మెడల్ విజేత 92 సంవత్సరాల శాఖమూరి మల్లికార్జునరావును మానవతా సంస్థ ఘనంగా సన్మానించింది. మానవతా సంస్థ సెప్టెంబర్ నెల సర్వసభ్య సమావేశం ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో జరిగింది. చైర్మన్ కొలసాని రామచంద్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో సంస్థ రీజనల్ చైర్మన్ కొత్త సుబ్రహ్మణ్యం పాల్గొని మల్లికార్జునరావుని అభినందించారు. మల్లికార్జునరావు జీవితంలో సాధించిన విజయాల గురించి ముత్తేవి రవీంద్రనాథ్ మరియు మల్లాది అర్జున తెలియజేశారు. శాఖమూరి మల్లికార్జునరావు మాట్లాడుతూ 6 రాష్ట్రాల్లో 14 నగరాల్లో అథ్లెటిక్స్లో పాల్గొని పతకాలు సాధించినట్లు తెలియజేశారు. శారీరక వైకల్యం కలిగిన ఇంటర్ మరియు ఆ పైన చదువుతున్న విద్యార్థుల తల్లిదండ్రులను గౌరవించి సన్మానించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు మానవతా సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఏఎస్ఎన్ డిగ్రీ కళాశాలలో చదువుతున్న ఎన్ శివాని, షేక్ తస్రీం, ఎస్ చందు, షేక్ ఖాదర్ల తల్లిదండ్రులను సన్మానించారు. ఈ నలుగురు విద్యార్థుల ఫీజు నిమిత్తం మానవతా సంస్థ ఒక్కొక్కరికి 5,000 రూపాయల చొప్పున చెక్కు రూపంలో అందజేశారు. ఈఎల్వి అప్పారావు దంపతులు ఒక్కొక్కరికి 5,000 రూపాయల నగదు బహుమతి ఇచ్చారు. అలానే కొత్త సుబ్రహ్మణ్యం, జగదీశ్వరి, మన్నె సత్యనారాయణ, ఆలపాటి వెంకట్రామయ్య, హరిప్రకాష్లు ప్రతి విద్యార్థికి 1,000 రూపాయల చొప్పున అందజేశారు. కార్యక్రమంలో సంస్థ executive president P Vasu, secretary P Venkat, vice president Omkar Prasad, treasurer SV Sharma, executive members Movva Satyanarayana, U Suryanarayana, P Mallikarjunarao, K Nageswararao, R Bhujangarao, Sandhyarani, Srinivasarao సభ్యులు పాల్గొన్నారు.
వికలాంగులు ఉన్నారు స్కూల్స్లో మేము వీళ్ళని ఫిజికల్ హ్యాండిక్యాప్స్ వికలాంగులు అనం. ఏమంటామంటే సపరేట్లీ టాలెంటెడ్ అంటాం, డిఫరెంట్లీ టాలెంటెడ్ పీపుల్ అని కాల్ చేస్తాం. మేము కంపెనీస్ రిక్రూట్మెంట్స్ పంపించేటప్పుడు కూడా సపరేట్లీ టాలెంటెడ్ పీపుల్ అంటాం తప్పితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని అనం పూర్తిగా. ఈ సందర్భంగా ఇలాంటి విద్యార్థుల్ని తన లైఫ్ సాక్రిఫైస్ చేసి సపోర్ట్ చేసి చదివిస్తున్న తల్లిదండ్రుల్ని మానవతా తరపున సన్మానించాలని, ఆ కార్యక్రమం నిరంతరం కొనసాగించాలని, మన ప్రాంతంలో ఎవరున్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయాలని, ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతూ ఈరోజు నలుగురు స్టూడెంట్స్ని వాళ్ళ తల్లిదండ్రులను పిలవటం జరిగింది. మొదటగా నార్ల శివాని అమ్మాయి, వీళ్ళు నలుగురు ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీలో చదువుతున్నారు. ఏ Shivani 100% deaf and dumb అండి. అమ్మాయి 100% చూడటానికి బంగారు తల్లిలాగా ఉంటుంది, 100% డఫ్ అండ్ డమ్. ఆ మదర్ ఆ పిల్లని తనని ఆ వోకల్ ట్రైనింగ్ ఇవ్వటం కోసం తిరుపతి వెళ్ళి 1 year 2 years.
అప్పుడు నాట్ల వెంకటేశ్వరరావు గారు ఎడిటర్గా ఉండటం వల్ల ఆ పేపర్కి మంచి వాల్యూ ఉండేది. దాంతో ఎలక్షన్ వచ్చేటప్పటికి బ్రహ్మానంద రెడ్డి గారికి రఘురామ గారు అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు బాగా ఖర్చు అయ్యి డబ్బులు బాగా వచ్చేవి, సంతోషం ఉండేది, నాకు తృప్తిగా ఉండేది అప్పుడు కూడా. అప్పుడు ఆ రోజుల్లో నెలకి 15,000 12,000 సంపాదించేవాడిని, మనిషికి పోను ఖర్చులు పోను. అట్లాంటిది తర్వాత చేస్తూ చేస్తూ కంటిన్యూగా అదే చేశాను. నేను చేసిన తర్వాత చాలామంది నా మీద కొంతమంది రిపోర్ట్ చేయటం చేయడం అన్నారు. ఎవరు పోయినా కూడా ఆయన బాగా పనిచేస్తాడు, మా ఆఫీస్కి ఉపయోగపడ్డాడు, మాకు వ్యాపారానికి డెవలప్ చేశాడు, ఆయనే మాకు కావాలని ఎంత డబ్బులు ఎక్కువ కడతానని కూడా ఒప్పుకోలే ఎవరు కూడా, నాకే ఇచ్చారు. అట్లా 2006 దాకా 42 సంవత్సరాలు నేను చేశానండి ఆంధ్రజ్యోతి ఏజెన్సీ. 42 సంవత్సరాలు చేశాను ఒక్కడిగా, టౌన్ మొత్తం నాదే అప్పుడు.